Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురించడం జరిగింది వివిధ పత్రికల్లో. అయితే రెండు కథా సంపుటులు వెలువరించడం జరిగింది. ఒకటి కథాంజలి మొదటిది, అది ఇలా ఉంది. సో కథాంజలి నుంచి ఒక్కొక్క కథని మీకు పరిచయం చేస్తున్నాను. ఈ క్రమంలో నేను ఈరోజు పరిచయం చేయబోయేటువంటి కథ పేరు పరిమళించిన మానవత్వం. సో మానవత్వం పరిమళిస్తే గనక మానవత్వానికి ఉన్నటువంటి ఒక రిజల్ట్ ఏంటి అనేది ఈ కథలో పొందుపరిచాను. అలాగే ఈ కథ ముఖ్యంగా దేశభక్తికి సంబంధించినటువంటి కథ. మరి దయతో వినగలరని ఆశిస్తున్నాను. సరే, ఈ కథా శీర్షిక పరిమళించిన మానవత్వం. దీని స్టార్టింగ్లో నేనేం చెప్పానంటే ఒక ఏరియా అనమాట, ఒక ప్లేస్. ఆ ప్లేస్ని వర్ణించడం జరిగింది. అది ఏం ప్లేస్ అంటే మన పవిత్ర భారతదేశానికి అటువైపు ఉన్న పాకిస్తాన్కి మధ్య ఉండేటువంటి ఒక సరిహద్దు రేఖ, ఒక లక్ష్మణ రేఖ, సరిహద్దు గీత. సో ఆ సరిహద్దు ఏరియాలో రోజు జరిగేటువంటి దినచర్య ఎలా ఉంటుంది అనే దాని గురించి, అలాగే వీర జవాన్ల యొక్క మనస్తత్వాల గురించి నేను ఇందులో పొందుపరచడం జరిగింది. అయితే దానిని మేము ముందు ఉంచుతున్నాను. ఓకే, అది పవిత్ర భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య ఉండేటువంటి సరిహద్దు గీత. ఎప్పుడు కూడా ఆ సరిహద్దులో ఎలా ఉంటుందంటే ఉద్రిక్తత, ఉద్విగ్నత రాజ్యం వెళ్తూ ఉంటాయి. రేఖకు అటువైపు కొంతమంది వీర జవాన్లు, ఇటువైపు కొంతమంది వీర జవాన్లు పహారా కాస్తూ ఉంటారు. తమ తమ దేశాలను రక్షించుకుంటూ ఉంటారు. అక్కడ వాళ్ళ యొక్క దేశభక్తి ప్రవహిస్తూ ఉంటుంది. సైనికులు నిరంతరం అక్కడ అలర్ట్గా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే కునుకు తీయరు, నిద్రపోరు. ఎప్పుడూ కూడా పరిశీలన, పరిశోధన, సర్చింగ్ ఇవన్నీ ఉంటుంటాయి. ఎప్పుడూ ఆయుధాలు రెడీగా పెట్టుకుంటారు. ఆయుధాలు పని చెప్తారు అవసరమైతే. అంటే ఏమాత్రం అనుమానం వచ్చినా, చీమ చిటుక్కుమన్నా కూడా వారి ఆయుధాలు ఫిరంగుల్లాగా మోగుతాయి. అలాగా వీర జవాన్ల యొక్క శిరస్సులు నేల రాలుతూ ఉంటాయి. ఎప్పుడూ అక్కడ జరిగేటువంటి విషయం దేశభక్తి పొంగి పొరలుతూ ఉంటుంది. సో ఆ క్రమంలో రేఖకు అటువైపు వారు ధీరులు, వీరులు, జాలువారే పరాక్రమానికి అసలైన నిర్వచనం ఆ ప్రాంగణం. ఇటువైపు వారు కూడా అంతే. ఒక సాధారణ మానవుని దినచర్య వేరుగా ఉంటుంది మన దినచర్య. కానీ ఇక్కడ వీర జవాన్ల దినచర్య వేరుగా ఉంటుంది. వారి ఆహారపు అలవాట్లు, వస్త్రధారణ, ఆలోచన విధానం, ఆశలు, ఆశయాలు మామూలు మానవుని కంటే భిన్నంగా ఉంటాయి. వాళ్ళ ఎయిమ్ వేరుగా, లక్ష్యం వేరుగా ఉంటుంది. వారికి వారి అనురాగం, ఆప్యాయత, ప్రేమ, భయం, భక్తి అంత దేశమాతకి అంకితం. వారి ఫీలింగ్స్ అన్ని దేశమాత ముందే ఉంటాయి. వారి యొక్క తనువు, మనసు, ప్రాణం అంతా కూడా దేశమాతకే అర్పితం. ఇటువంటి పరిస్థితుల్లో ఆ సరిహద్దు రేఖకు అటువైపు వారికి ఇటువైపు వారు బద్ధ శత్రువులు, ఇటువైపు వారికి అటువైపు వారు బద్ధ శత్రువులు. ఒకరి చర్యలు మరొకరు నిఘాతో చూస్తూ ఉంటారు. అలా ఉండేటువంటి ఒక ప్రదేశం అది. మరి అవతల వారు ఏం ఆలోచిస్తున్నారో ఇవతల వారు ఆలోచనని పసిగట్టేస్తారు. రేఖ ఇటువైపు వారు ఏం ఆలోచిస్తున్నారో వాళ్ళు మాట చెప్పకపోయినా పసిగట్టేస్తూ ఉంటారు. తమ తమ దేశభక్తిని రుజువు చేసుకుంటూ ఉంటారు. ఒకరోజు అనుకోకుండా అటువైపు వీర జవాన్లు, ఇటువైపు వీర జవాన్లు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కవాతుకి వెళ్తారు, ఒక ఎక్సర్సైజ్కి వెళ్తుంటారు. అయితే రేఖకు అటువైపు ఒక జ వీర జవాను, ఇటువైపు ఒక వీర జవాను, ఇద్దరు మాత్రమే ఉంటారు. అటువంటి పరిస్థితి ఎప్పుడో కానీ రాదు. ఆ రోజు వచ్చింది. ఆ ఇద్దరు మాత్రమే ఉండి సరిహద్దు రక్షణ బాధ్యత చూసుకుంటూ ఉంటారు. భారత వీర జవాన్ పాకిస్తాన్ సైనికుడి వైపు తీక్షణంగా చూస్తాడు. అంతే కదా, బద్ధ శత్రువులు. పాకిస్తాన్ సైనికుడు కూడా భారత వీరుడి వైపు తీక్షణంగా కోపంగా చూస్తాడు. ఇద్దరు తమ తమ ఆయుధాలు ఇలా కండిషన్లో పెట్టుకుని దగ్గర పెట్టుకుంటారు. సో అటువంటి పరిస్థితి. ఓకే, ఆ పరిస్థితిలో పాకిస్తాన్ వీర జవాను కాసేపటికి ఎందుకు నలతగా ఉంటాడు. పాకిస్తాన్ సైనికుడు కొంచెం డల్గా అవుతాడు. అయిన తర్వాత అతనిలో ఏదో సమ్ అనారోగ్యం చోటు చేసుకుంటుంది. అనుకోకుండా అప్పటికప్పుడే తీవ్రమైన జ్వరం వచ్చేస్తుంది అతనికి, పాకిస్తాన్ సైనికుడికి. అయితే నిలబడే పరిస్థితి లేక తూలిపోతూ ఉంటాడు. మరి ఆ విధంగా ఉన్న పరిస్థితి మన భారతీయ సైనికుడు గమనిస్తాడు. ఎవరూ లేరు కదా, తోటి సైనికులు లేకపోయేసరికి పాకిస్తాన్ సైనికుల్లో ఆందోళన ఎక్కువ అవుతుంది. అమ్మో ఏం చేయాలి ఏం చేయాలి, ఓ పక్క సరిహద్దును కాపాడాలి, మరొక వైపు తన ఆరోగ్యాన్ని చూసుకోవాలి. అలా చూసి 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 భారతీయ సైనికుడు అంటాడు, తను బాగా సఫర్ అవుతున్నాడు కదా, పాకిస్తాన్ సైనికుడితో ఏమిటి ఏమైంది నీకు అని అడుగుతాడు. అంటే ఇద్దరు మానవులే కదా, ఏమైంది నీకు అని అడుగుతాడు. అతను అంటాడు, అనుకోకుండా తీవ్రమైన జ్వరం వచ్చింది అని చెప్పి అంటాడు. అని అంటూ తన దగ్గర బాటిల్లో నీళ్లు ఉంటే వాటర్ బాటిల్లో నీళ్లు తాగుతాడు వంపుకుని. అయితే ఆ జ్వరానికి కళ్ళు ఎర్రగా అయిపోతాయి పాకిస్తాన్ సైనికుడికి. మళ్ళీ భారతీయ సైనికుడు అంటాడు, ఏంటి నీ దగ్గర ఏం మందులు లేవా అని అడుగుతాడు. అయితే ఏమీ లేవు, నేనేమీ తెచ్చుకోలేదు, శిబిరంలోనే మర్చిపోయి వచ్చేసాను అని చెప్పి అంటాడు. మరో అరగంట గడుస్తుంది. అరగంట గడిచిన తర్వాత అతని ఒళ్ళు బాగా సలసల కాలిపోతూ ఉంటుంది. ఇక వాంతులు ప్రారంభమవుతాయి. బాగా బళ్ళు బళ్ళున వాంతులు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఏం చేయాలో తెలియదు. మన భారతీయ సైనికుడికి అతనిలోని మానవత్వం పొంగి పొరలిపోతుంది. పాపం దయనీయ పరి దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడు అతను సైనికుడు, పాకిస్తాన్ సైనికుడే. ఓకే, తన దగ్గర అయితే అన్ని మెడిసిన్స్ ఉన్నాయి అని అనుకుంటాడు మన భారతీయ సైనికుడు. అతను మానవుడే, నేను మానవుడినే అని అనుకుంటాడు. ఇద్దరిలో ప్రవహించే రక్తం ఒకటే, ఇద్దరి శారీరక బాధ ఎవరిదైనా కూడా ఒకటే కదా అనుకుంటూ తన మిలిటరీ బ్యాగ్లో వచ్చి మెడిసిన్ తీస్తాడు బయటికి. బ్యాగ్లో అయితే భారతీయ సైనికుడికి అన్ని రకాల మెడిసిన్స్, సిరప్స్ అన్నీ ఉంటాయి. అది తీసి పాకిస్తాన్ సైనికుడికి, పాకిస్తాన్ వీర జవాన్కి ఇచ్చి ఇస్తాడు. ఇచ్చి వేసుకోమంటాడు. వేసుకుంటాడు అతను. చల్లటి గుడ్డతో కర్చీఫ్తో తడిపి, కర్చీఫ్ తడిపి అతన్ని నుదురు తుడుస్తాడు. పాకిస్తాన్ వీరుడు రిలీఫ్ ఫీల్ అవుతాడు. అతను తగ్గిపోతుంది, జ్వరం తగ్గిపోతుంది, నలత తగ్గిపోతుంది. కృతజ్ఞతాపూర్వకంగా thanks అని కూడా అండు, కృతజ్ఞతాపూర్వకంగా భారతీయ సైనికుడి వైపు చూస్తాడు. చేతులు జోడించి నమస్కారం కూడా చేస్తాడు భారతీయ సైనికుడికి. భారతీయ సైనికుడు మన సైనికుడు చిరునవ్వు నవ్వుతాడు అతని వైపు చూసి. అయిపోయింది ఆ కాన్సెప్ట్. అయిపోయిన తర్వాత మరొక రెండు నిమిషాలు మూడు నిమిషాలు గడుస్తుంది. ఆ తర్వాత ఇద్దరు మళ్ళీ అలర్ట్ అయిపోతారు, వారి డ్యూటీలో అలర్ట్ అయిపోతారు. ఆయుధాలు మళ్ళీ రెడీ చేసేసుకుంటారు. ఎవరి ఆయుధం వారు దగ్గర పెట్టేసుకుంటారు. చక్కగా చుట్టూ పరిశీలిస్తారు, ఎలా ఉంది ఏంటి, అలర్ట్గా ఉన్నారా లేదా, ఏమైనా ఉందా అని పరిశీలించుకుంటారు, పరిశోధించుకుంటారు. భారత వీర జవాన్ పాకిస్తాన్ వీర జవాన్ వైపు మళ్ళీ తీక్షణంగా చూస్తాడు. అలా పాకిస్తాన్ వీర జవాన్ భారతీయ వీర జవాన్ వైపు తీక్షణంగా చూస్తాడు. అది కథ. అది కథ. డిఫరెంట్గా రాసే ఉద్దేశంతో దేశభక్తి పరిపూర్ణంగా ప్రవహించే కథ ఒక చిన్న కథ, పరిమళించిన మానవత్వం కథ పేరు. సో దీనిని చూసి మీరు కామెంట్ చేస్తారని, లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much. నమస్తే.